సమాధాన పడకపోతే నువ్వు చేసేటువంటి ఏ అర్పణ కూడా దేవుడు అంగీకరించడు.
అంగీకరించాలి.
తెలుసా?
అవును, తెలుసు.
తెలుసుగా. సమాధాన పడకపోతే నీ అర్పణ ఏది కూడా దేవుడు అంగీకరింపడు.
అంగీ అంగీకరించు అంగీకరించు. అవును.
నాకు అసలు అవసరం లేదంటాడు, అది నాకు వద్దు, నువ్వు వెళ్ళి సమాధాన పడొచ్చి నాకు ఈ అర్పణ అర్పించంటాడు.
అవును. అవును. నాకు అవును.
మరి ఆయన ఆయన చెప్పిన తర్వాత కూడా నచ్చడా?
నచ్చాలి.
ఆయన చెప్పిన తర్వాత కూడా నచ్చట్లేదా?
నచ్చాలి.
ఆయన ప్రతినిధిగా ఒక సేవకుడు చెప్పిన తర్వాత కూడా నచ్చట్లేదా?
నచ్చాలి.
అమ్మా, సూటి సూటి అయిన ప్రశ్న ఉంది అక్కడ.
నచ్చాలయ్యా.
మాట మాట చెప్తాను. మత్తయి సువార్తలో రండి, మాట చేస్తారు. ఐదవ అధ్యాయము ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి.
అక్కడ బలిపీఠము ఎదుటనే ఎదుటనే నీ అర్పణను విడిచిపెట్టి విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము.
అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి, అంతేనా?
ఆ,
లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా మన సహోదరి సహోదరులే కదా, అంతే కదా?
ఆ, సహోదరుతో. అవును.
ఇప్పుడు నువ్వు ఏం అర్పణ అర్పించడానికి వచ్చావు? ఏ ఉద్దేశంతో ఆరాధనకు వచ్చావు? ఏం చేయాలని ఇక్కడ దాకా వచ్చావు? దేవునికి ఏ అర్పణ ఇద్దామని వచ్చావు? అంతా అయిపోయిన తర్వాత అయ్యగారికి సంచిలో కానుకేద్దామని వచ్చావా?
హృదయం కాదు, హృదయం అయ్యా.
కాదు కదా. నీ హృదయార్పణ దేవునికి కావాలి కదా.
అవును.
నీ శరీర ప్రవర్తన మార్చుకున్న ప్రవర్తన దేవునికి సజీవ యాగంగా నిన్ను నువ్వు మలుచుకున్నటువంటి ఆ యొక్క జీవితాన్ని, అయ్యా ఇదిగో నీ ఎదుట నేనున్నాను, నన్ను నేను చూడు ఎలా మార్చుకున్నాను.
అవును.
ఒకప్పుడు నీకు పనికి రాకుండా బ్రతికాను, ఇప్పుడు చూడు నా జీవితాన్ని, ఇప్పుడు పరీక్షించు, నా హృదయాన్ని పరీక్షించు, పరిశీలన చేయి.
అవును.
దావీదు అసలు ఎంత చక్కగా మాట్లాడతాడండి.
అవును.
నా నా జీవితం నీ ఎదుటున్నది, నన్ను పరిశుద్ధపరచుము, నా హృదయాన్ని పరిశీలించుము, నీకు నచ్చినట్టుగా మార్చుకో అంటాడు ఆయన.
అవును. అవును. మార్చుకోను.
ఆయన నచ్చినట్టుగా మార్చేసుకోమంటాడు. నా హృదయం, నా జీవితం నీ చేతిలో పెట్టేసి అనుకో, నాకేం సంబంధం లేదంటాడు ఆయన.
అవును.
ఇలా ఆలోచన చేసుకోండి. నీవు బలిపీఠం దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని మందిరానికి వచ్చినప్పుడు, నీవు దేవునికి నీ యొక్క హృదయార్పణ ఏదైతే ఉందో నీవు ఆ అర్పణ అర్పించేటప్పుడు నీకు ఒకవేళ నువ్వు ఎదుటి వారితో నువ్వు సమాధాన పడకుండా వచ్చి కూర్చున్న విషయం నీకు గుర్తొస్తే ఇరవై మూడవ వచనంలో ఉంటుంది అన్నమాట.
అవును.
ఇరవై మూడు
కావున నీవు బలిపీఠం వద్ద అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల
అర్పణ అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏదైనాను కలదని. ఆ రైట్. ఇప్పుడు మళ్ళా ప్రశ్న వేసుకుందాం. మీకు ఇప్పటికీ మాకు ఒక ఒక వ్యక్తి నాకు నచ్చట్లేదు అని మనకు అనిపించింది అనుకో, ఇప్పటికి కూడా ఒక వ్యక్తి నాకు నచ్చట్లేదు అని అనిపించినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విషయం మీకు గుర్తొస్తుందా లేదా?
ఉమ్. వచ్చింది.
వచ్చిందా?
వచ్చిందయ్యా, వచ్చింది.
గుర్తొస్తుంది. గుర్తొచ్చినప్పుడు ఆయన ఏం చేయమన్నాడు
సమాధానం పడము.
కదా? ఆయన చేయమన్నది ఏంటంటే నీ అర్పణ విడిచిపెట్టే ముందు ఇక్కడికి వచ్చి నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపోయి అతనితో సమాధానపడి అప్పుడు రా అన్నాడు కదా.
ఆ పీఠం.